Tirumala గారు.
నమస్కారం అండి అందరికీ. వేదిక మీద ఉన్న పెద్దలు గూడూరు నారాయణ రెడ్డి గారు, first of all I would like to thank Mister Guduru Narayana Reddy sir. Because of Narayana Reddy garu only I became like production designer for this particular movie. So ప్రత్యేక ధన్యవాదాలు సార్. తర్వాత యాట గారు సార్, ఈ అవకాశం ఇచ్చిన యాట సత్యనారాయణ గారికి, పాత్రికేయ మిత్రులకి, తర్వాత ఈరోజు మన చీఫ్ గెస్ట్ రాఘవేంద్రరావు గారికి సభాముఖంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. నిజంగా ఈ సబ్జెక్ట్ విన్నప్పుడు I like, నేను తెలంగాణనే, బట్ నాకు కొంత అవుట్లైన్ మాత్రమే తెలుసు. 17 సెప్టెంబర్ మనకి ఇట్లా స్వాతంత్రం వచ్చింది, ఇంతవరకు నాకు ఒక ఐడియా ఉంది కానీ బట్ బేసిక్గా ఈ స్టోరీ అంతా డీటెయిల్గా తెలియదు నాకు. మా అమ్మమ్మ ఎప్పుడో అట్లా రజాకార్లు అది అని చెప్పేది కానీ బట్ ఇక్కడ ఏంటంటే నాకు మొత్తం స్టోరీ విన్న తర్వాత I got goosebumps. So ఇక్కడ ఛాలెంజింగ్ వర్క్స్ చాలా ఉన్నాయండి, చేశాము. రేపు అది మీరు మొత్తం వెండితెర మీద చూస్తారు. సో నాకు సపోర్ట్ చేసిన అంజిరెడ్డి గారు, మా రమేష్ గారు, CG Raghava, so my team art assistants, తర్వాత సెట్ అసిస్టెంట్స్ చాలామంది ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారండి. ఆ విజువల్స్ వండర్ ఏదైతే ఉందో అది మీరు, నేను చెప్పడం కాదు sir, definitely you are going to experience a wonderful visual treat. That much I can say. Thank you very much. Thank you all.